జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. పిల్లల వివాహం చేయటం అంటే చాలా కష్టం. మన నడిచే దేవుడు పరమాచార్య వారు చెప్పినటువంటి గొప్పనైనటువంటి ఉపాయం మీ పిల్లల వివాహాలు త్వరగా కావాలి అంటే ఆయన చెప్పినటువంటి కామాక్షి ఉపాసన చేసినట్లయితే వివాహాలు త్వరగా కుదురుతాయి. మీనాక్షి అని అక్కడే ఒక ఆవిడ ఉంటూ ఉండేది చెన్నై నగరంలోనే. ఆవిడ ప్రతినిత్యము కూడా పెరియా వారికి అంటే ఆ యొక్క పరమాచార్య వారికి, ఆయన నడిచే దేవుడు అంటాము, సాక్షాత్ కామాక్షి స్వరూపం అంటాము. ఈ దశాబ్దపు నిజమైనటువంటి, ఈ శతాబ్దపు నిజమైనటువంటి సన్యాసిగా ఆయన పేరుగాంచారు కూడా. ప్రతి ఒక్కరూ ప్రతి నిత్యము ఆయన పేరు తలవకుండా ఉండరండి. అంత గొప్పనైనటువంటి వ్యక్తి ఆయన. ప్రతి ఒక్కరూ ఆయన్ని స్మరిస్తూనే ఉంటారు. అలాగే చిన్న చిన్న పిల్లలకి కూడా ఆయన యొక్క కథల్ని వినిపిస్తూ ఉంటారు. మనం కూడా ఆయనకి సంబంధించినటువంటి ఒక్క కథ విన్నప్పటికీ కూడా మన జీవితం ధన్యమవుతుంది. మన జీవితం ఒక గాడిలో పడుతుంది. మీ జీవితం ఒక గాడిలో పడాలంటే ఆయనకి దాసోహం అనాల్సిందే. అలా ఆవిడ భర్త చిన్నతనంలోనే వెళ్ళిపోయాడు. ఒక్కగానొక్క కూతురు, కూతురు అల్లుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఒక కూతురుని కన్న తర్వాత ముందుగా కూతురు వెళ్ళిపోయింది, తర్వాత అల్లుడు కూడా వెళ్ళిపోయాడు. ఆ మనవరాల్ని పెట్టుకొని ఆవిడ జీవిస్తూ ఉంది, ఏదో పనులు చేసుకుంటూ ప్రతి ఇంట్లో కూడా. మనవరాలికి 12 ఏళ్ల వయసు వచ్చింది. ఆ అమ్మాయికి చదువు అబ్బలేదు. చదువు అబ్బలేదు కాబట్టి వివాహం చేద్దాము అనుకుంది. ప్రతినిత్యము ఉదయమే వచ్చి పారిజాత పుష్పాలను ఇచ్చేటటువంటి ఆవిడ ఆ రోజు తీరుబడిగా స్వామివారి దర్శనానికి వచ్చింది. ఏమి స్వామివారు చాలా దయాస్వరూపులండి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎంతోమందికి కలలో ఆయన దర్శనమిచ్చి కోర్కెలు తీర్చి వారికి కొన్ని సమాధానాలు చెప్పినటువంటి దృష్టాంతాలని కూడా మనం చూస్తూ ఉంటాము. స్వామివారు వెంటనే దయాహృదయంతో, ఏమ్మా ఈ సమయంలో వచ్చావు, ఏదైనా సమస్య, పక్కన ఉంది నీ మనవరాలా అని అడగగానే, అవునయ్యా, ఎప్పుడూ కూడా నా యొక్క వ్యక్తిగత విషయాలు మీకు చెప్పలేదు, మీకు సేవ చేయటమే నా యొక్క జీవిత పరమ లక్ష్యమని నేను భావించాను. ఎందుకంటే మీలాంటి వారికి సేవ చేయటం వల్ల నేను చేసుకున్నటువంటి పాపం తొలగిపోతుంది. కానీ ఈ మధ్యకాలంలో దీంతోనే నాకు ఒక జటిలమైనటువంటి సమస్య వచ్చింది. దీనికి చదివిద్దామన్నా కూడా చదువు అబ్బలేదు. చదువు అబ్బలేదు కాబట్టి ఇక వివాహం చేద్దామనుకున్నాను. చాలా మంచి సంబంధమే వచ్చింది. 5,000 రూపాయలు పెట్టి వివాహం చెయ్యమన్నారు. సరే అన్నాను. 5,000 రూపాయలు ఎలాగో దీని పేరు మీద దాచాను, అక్కడ ఇక్కడ పనిచేస్తూ. కానీ వాళ్ళు అడిగింది ఏంటంటే 8 సవర్ల గొలుసు ఒకటి పెట్టమన్నారు. మీ అనుగ్రహం ఉంటే ఆ 8 సవర్ల గొలుసు వస్తుందని దాన్ని కూడా నేను తీసుకుని వచ్చాను అని మనవరాల్ని కూడా స్వామివారికి ప్రణామాలు చేయమంది. ఏమ్మా, నేనేమన్నా నీకు గొలుసులు ఇచ్చేవాళ్ళలాగా కనిపిస్తున్నానా అనగానే వెంటనే ఆ మీనాక్షి, లేదు స్వామి, అపచారం అపచారం పెరియవా, నేను ఆ ఉద్దేశంతో అనలేదు.
మీ అనుగ్రహం ఉంటే అదే సమకూరుతుందని చెప్పాను. అయితే సరే, మీరేం చేస్తారంటే ఒక 5 రోజుల పాటు ప్రతినిత్యము కూడా కామాక్షి ఆలయానికి వెళ్ళండి. కామాక్షి ఆలయానికి వెళ్ళేటప్పుడు కాసిని పూలు, తోచినటువంటి పళ్ళు తీసుకుని వెళ్ళండి. 5 ప్రదక్షిణాలు మొత్తం ఆవరణ చుట్టూ చెయ్యండి. 5 ప్రదక్షిణాలు చేసిన తర్వాత సాష్టాంగ నమస్కారం చేసి అమ్మవారిని కోరుకోండి. తప్పకుండా అమ్మవారు మీ కోరిక తీర్చి తీరుతుంది అని చెప్పగానే స్వామివారి వాక్కు వేదవాక్కు, ఆయనే సాక్షాత్ కామాక్షి రూపము. అలాంటిది అది చెప్పగానే ఎంతో ఆనందంగా ఈ రోజు నుంచే మేము ప్రారంభిస్తాము, ఇప్పటి వరకు మేము ఏమీ తినలేదు అంటూ ఆ నాయనమ్మ, అమ్మమ్మ, మనమరాలు ఇద్దరూ కూడా గుడికి వెళ్ళారు, ప్రదక్షిణాలు చేశారు. 4 రోజులు పూర్తయిపోయాయి. 4 రోజులు కూడా స్వామివారు ఏమన్నా చెప్తారేమో అని ప్రదక్షిణాలు పూజ అయిపోయిన తర్వాత రోజు అమ్మమ్మ మనమరాలు ఆయన దర్శనం చేసుకుని వెళ్ళేవారు. 5వ రోజు కూడా ప్రదక్షిణాలు చేసి అక్కడ గుడి చుట్టూ తిరుగుతూ ఉండగా మనవరాలు అమ్మమ్మ తిరుగుతున్నారు. ఇంతలో మనవరాలికి మెరుస్తూ ఒక గొలుసు దొరికింది. వెంటనే ఏం చేసింది ఆ మనవరాలు, అది తన దగ్గర పెట్టుకొని కామాక్షినే మాకిచ్చింది ఆ స్వామివారి అనుగ్రహంతో అన్నటువంటి ఆలోచనతో దాన్ని పట్టుకొని వాళ్ళ అమ్మమ్మకి చూపించగానే, అవునా, అయితే గబగబా నాకు ఇచ్చేసేయ్, ఇది దాచిపెట్టేద్దాము అని దాన్ని దాచిపెట్టి గబగబా స్వామివారి దగ్గరికి పరిగెత్తారు. స్వామివారి దగ్గరికి పరిగెత్తగానే, ఏమ్మా ఈరోజు పూజ పూర్తయిపోయింది కదా అని అడగగానే, ఆ పూజ పూర్తయింది పోయింది పెరియవా అంటూ గొలుసు చూపించారు. ఈ గొలుసు చూపిస్తూనే కంసాలి దగ్గరికి వెళ్ళి దాని యొక్క వజను చూపించారు. అలాగే అది ఎక్కడో విరిగినట్టుగా ఉంటే దాన్ని అతికించుకొని కూడా వచ్చారు. చాలా తెలివిగలది ముసలామైనప్పటికీ కూడా. అది చూసి, ఆహా 8 సవర్లు ఉన్నట్టుంది, ఎక్కడ దొరికింది నీకు ఇది అనగానే జరిగిన విషయం నిజం చెప్పింది. మనం చెప్పకపోయినా స్వాములకి తెలిసిపోతుంది కదండి. నిజం చెప్పగానే, అవునా ఒక్క నిమిషం ఇది ఇక్కడే పెట్టు అని అది అక్కడ పెట్టారు. పెట్టిన తర్వాత ఇంతలో ఇంకొక ఆవిడ లబోదిబో అంటూ వచ్చింది. ఏమైందమ్మా, ఎందుకు అంబుజం అలా ఏడుస్తున్నావు అనగానే, పెరియవా మొన్న ఈ మధ్య మా కూతురు అల్లుడు ఇద్దరూ సఖ్యతగా ఉండటం లేదని మీ దగ్గరికి వస్తే వాళ్ళిద్దరూ సఖ్యతగా ఉంటారని అమ్మవారి పూజ చేయమన్నారు కదా, అలా పూజ చేసి నేను అమ్మవారికి 8 కాసుల గొలుసిస్తానని మొక్కుకున్నాను. అది తీసుకుని గుడిలో తిరుగుతూ ఉంటే గొలుసు కాస్త పోయింది అని బాధపడుతూ చెప్పింది. అలా చెప్పగానే వెంటనే స్వామివారి గొలుసు చూపించి ఇది నీదేనా అంటే, అవును స్వామి నాదే, మీకెలా దొరికింది అనగానే వాళ్ళిద్దరినీ చూపించారు. చెప్పగానే ఈ మీనాక్షి జరిగింది జరిగినట్టుగా నిజం చెప్పగానే వెంటనే ఆ అంబుజం బాగా ఉన్నవాళ్ళు కాబట్టి, మంచి మనసు ఉన్నటువంటిది కాబట్టి నీ మనవరాలికి ఇటువంటి గొలుసే నేను చేయించి ఇస్తాను. అలాగే నీ మనవరాలికి పెళ్ళికి 5,000 రూపాయలు కూడా నీకు రొక్కంగా ఇస్తాను. నువ్వేం చింతించకు, అంగరంగ వైభవంగా నీ మనవరాలికి పెళ్లి చేద్దు గాని అని చెప్పగానే వెంటనే అమ్మమ్మ మనవరాలు ఇద్దరూ కూడా స్వామివారికి ప్రణమిల్లి అంతా కూడా కామాక్షి దయ్యా మీ దయ్యా అంటూ నమస్కరించారు. అవును, కానీ మీరు ఈ గొలుసు దొరికినటువంటి ఆనందంలో అమ్మవారికి మీరు 4 ప్రదక్షిణలే చేసి వచ్చారు, నేను చెప్పింది 5 ప్రదక్షిణాలు చేయమన్నాను కదా, వెళ్ళి చేసిరండి అనగానే అవును స్వామి మేము మర్చిపోయాము అంటూ మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళి 5 ప్రదక్షిణలు చేసి ఆ మనవరాలి పెళ్ళి అంగరంగ వైభవంగా ముసలమ్మ చేసింది. చూశారు కదా, పెద్దల వాక్కుని, పెద్దవాళ్ళు చెప్పినటువంటి పూజని, కామాక్షి రూపాన్ని కనుక మనం తలుచుకుంటూ మనం చేసినట్లయితే మన కోర్కెలన్నీ కూడా చక్కగా ఈడేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసమై మీరు సంప్రదించాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126111ని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. స్వస్తి, సర్వేజన సుఖినో భవంతు.